కంది మండలం బ్యాతోల్ గ్రామంలో ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం బ్యాతోల్ గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తాజా మాజీ జెడ్పీటీసీ శిరీష కొండరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాజా మాజీ జెడ్పీటీసీ శిరీష కొండరెడ్డి మాట్లాడుతూ శ్రీ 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 ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారికి కళ్యాణ కార్యక్రమం నిర్వహించి ఇక్కడ వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. ఎల్లమ్మ తల్లి కృప అందరిపైన ఉండాలని కోరుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీను, నాగేష్, సికందరి నాయక్, నర్సింలు, భిక్షపతి, కిషన్, భాస్కర్, శ్రీనివాస్, వెంకటేష్, ఎప్పలగడ్డ తాండా, బ్యాతోల్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
పరిపరి విధము లోపల విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ముగ్గురు కైమూర్తులు, 30 కోట్ల మందులు, 6 కోట్ల వెయ్యలు, 70 కోట్ల దేవతలు.